గారెలు అయితే కంప్లీట్ అయిపోయాయి. So
Diwali.
guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే దివాళీ స్పెషల్ వీడియో అనమాట. మేము ఎట్లా పండగని సెలబ్రేట్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అంటే లక్ష్మీ పూజలు. సో ఈ రోజు నేను పొద్దున్న అయితే ఇంకా బియ్యం పిండి గారెలు పిల్లల కోసం అయితే చేస్తున్నాను. తర్వాత ఆవు పెండతో అమ్మవారికి దీపాలు చేయడము, అలాగే నైట్ పూజ ఎట్లా ప్రిపేర్ చేసుకున్నాము, ఎట్లా చేసినాము అనేది మీకు ఈ మూడు రోజుల పండగనైతే ఈ ఒక్క వీడియోలోనే షేర్ చేస్తాను. అండ్ షార్ట్ వీడియోలో ఫాలో అయ్యే వాళ్ళకి నేను అప్డేట్స్ ఇస్తానే ఉంటాను. అండ్ లాంగ్ వీడియోస్ చూస్తున్న వాళ్ళు షార్ట్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఇంకా బియ్యం పిండి గారెలు ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేద్దాం.
ఇప్పుడైతే గారెలకు సరిపడంత కూడా బియ్యం పిండి తీసుకున్నాను. సో ఎట్లా చేసుకోవాలో చెప్తా. సింపుల్గా ఎవరైనా చేయొచ్చు అనమాట. అండ్ చాలామంది చాలా రకాలుగా కూడా చేసుకుంటారు. సో నా స్టైల్ ఎట్లుంటుంది అనేది మాత్రమే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక కప్పు నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు ఎక్కువ వేసుకోవడం వల్ల గారెలు అయితే చాలా టేస్టీగా వస్తాయి. అట్లనే ఓమ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం తినే సోడా మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవాలి.
అంటే గారెల పిండి మనం ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టుగా టేస్ట్కి సరిపడంత ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలి. అట్లాగే నేను పచ్చి మినప్పప్పు వేసుకున్నాను. మీకు ఇష్టమైతే శనగపప్పు ఇంకా పెసరపప్పు అలాంటివి కూడా వేసుకుంటే బాగుంటుంది. సో సింప్లీగా చేస్తున్నా కాబట్టి ఓన్లీ ఒక పది నిమిషాలు ముందునే నానబెట్టేసాను కాబట్టి ఇంకా వేసేసాను, మంచిగా కలుపుకున్నా.
సన్నగా తురుముకున్న కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా వేసేసి వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవచ్చు, లేదా అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు
ఇలా వేసేసుకొని ఒక గంజలో ఎసరు పెట్టేసుకొని ఎసరు వచ్చిన తర్వాత మనం జొన్న పిండి ఎట్లా ఉప్పుకుంటామో అదేవిధంగా ఇలా చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా గారెలు ఎట్లా చేసుకోవాలన్నది తెలుసు, మ్యాక్సిమం తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నా.
ఇలా మ్యాక్సిమం
సో ఇలా ఇంకా చిన్న చిన్నగా ఉండలు చేస్తూ ఇంకా అచ్చుపాయ అయితే చేసేసాను. నేనైతే ఇంకా గారెలకి స్పెషల్గా ఆయిల్ అయితే తెప్పించాను, ఇంట్లోది కాకుండా నార్మల్గా. సో అలా ఇంకా డీప్ ఫ్రైకి సరిపడంత కూడా ఆయిల్ వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టయితే ఇంకా గారెలను అయితే వేయించుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెడితేనే మంచిగా ఉంటుంది, లేదంటే హై ఫ్లేమ్లో పెట్టినామనుకో మధ్యలో కాలవు, సైడ్స్ ఏమో మాడిపోతుంటాయి. కాబట్టి మనము ఎప్పుడైనా సరే డీప్ ఫ్రైకి మనము ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలన్నమాట. ఇంకా గారెలు అయితే ఇంకొక్కదాన్నే చేసిన చాలా టైం పట్టింది. ఇంకా నేను ఆఫ్టర్నూన్ చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ చేస్తే ఇంకా నాకు వచ్చేసి ఈవినింగ్ అయిందనమాట. ఎర్లీగానే స్టార్ట్ చేయాలి ఏవైనా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేది ఉంటే, ఎందుకంటే కొంచెం డీప్ ఫ్రై చేయడానికి చాలా టైం పడుతుంది కదా. సో అలా అదనమాట. ఇంకా మొత్తానికైతే గారెలు అయితే ఫినిష్ చేసిన. పండక్కి మీరేం స్పెషల్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. సో మా మన సైడ్ అయితే చాలా తక్కువ అనమాట, అంటే పిండి వంటలు చేసుకోవడం.
దివాళీకి మహారాష్ట్ర సైడ్ అయితే చాలా మంది మస్తు పిండి వంటలు చేస్తారనమాట. ఇప్పుడైతే ఇంకా గారెలు అయితే ఫినిష్ అయిపోయినాయి. గారెలు అయితే పక్కన పెట్టి ఇప్పుడు నేను చట్నాలు అయితే చేస్తున్నాను. Same has this same process ఏం కాదు, అంటే కొన్ని ఐటమ్స్ అందులో తక్కువ అన్నమాట. ఓన్లీ బియ్యం పిండి అలాగే నువ్వులు ఓమా ఎసరొచ్చిన తర్వాత పోసేసుకొని ఈ విధంగా చక్నాల అచ్చులో అయితే వేసి చక్నాలు అయితే చేసేసాను. నాకు చేతి మీద చక్నాలు అంటే చాలా ఇష్టం, కాకపోతే నాకు అవి చేయనికి రాదు. చేతి మీద చక్నాలేమో పచ్చి బియ్యంతో చేస్తాము. సో మనం ఇవి నార్మల్గా అయితే అచ్చు మీద కంప్లీట్ చేసేసుకోవచ్చు. నేనైతే సింప్లీగా నాకు చేయొచ్చినట్టుగా అయితే నేను చక్నాలు అయితే ప్రిపేర్ చేసిన. కానీ అవి చేసుకుంటే చాలా బాగుంటుంది. సంక్రాంతి టైంలో అవి చేయడానికైతే ట్రై చేస్తాను, ఎందుకంటే అప్పటికప్పుడు బియ్యం పట్టించి చేస్తారంట. సో అదనమాట, పిండి వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక ఇప్పుడైతే నేను పువ్వులు గుచ్చడం స్టార్ట్ చేసేసాను. ఇంకా కడపలకి, అలాగే ఆవులకి, లక్ష్మి ఫోటోకి, అలాగే దేవుడి గుళ్ళకి మొత్తం కూడా అన్నిటికీ కూడా మాలలు అయితే కుచ్చేసి ఇంకా తోరణాలు అయితే కట్టేస్తున్నాను. ఇలా బంతి పూలతో కట్టేసి మామిడాకులు అయితే కట్టేస్తున్నాను.
ఇంకా పైనుండి అయితే
లక్ష్మీ పూజలప్పుడు మామిడి తోరణాలు చాలా మోక్షం. కంపల్సరిగా మనం లక్ష్మీ ఫోటోకి అలాగే మనం తోరణాలు ఇంటి ముందు గుమ్మానికి కానీ
ఖచ్చితంగా మనం తోరణాలు అయితే కట్టుకోవాలి. సో నేను అట్లా తోరణాలన్నీ కూడా కట్టేసిన తర్వాత ఇక్కడ పూజకి కావాల్సినవన్నీ కూడా రెడీ పెట్టేసుకుంటున్నాను. రెడీ అవ్వకముందే ఇంకా లక్ష్మీ ఫోటో కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే మంచిగా రెడీ అయిపోయాను.
ఫస్ట్ అయితే మా హస్బెండ్ అయితే పూజ అయితే కంప్లీట్ చేశారు. తను చేయగానే ఇంకా నేను ఆలోపు రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిపోయి దేవుడి దగ్గర తులసమ్మ దగ్గర దీపం పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడైతే పూజకి ఫస్ట్ పూజ చేసుకునే ముందు కాళ్ళకైతే పసుపు పెట్టుకుంటున్నాను. ఖచ్చితంగా మనం లక్ష్మీ పూజ చేసినప్పుడు ఫస్ట్ అయితే ఖచ్చితంగా మనం పసుపు పెట్టుకొనే చేయాలి. పసుపు పెట్టుకొని చేతులు కడుక్కున్న తర్వాత అమ్మవారికి బొట్టు పెట్టి నేనైతే బొట్టు పెట్టుకొని పూజ అయితే చేస్తున్నాను. మీ ఇంట్లో లక్ష్మీ పూజలు ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. మా సైడ్ అయితే టూ డేస్ అంటే టూ డేస్ celebration అయితే చేసుకుంటామన్నమాట దివాళీ. I mean అంటే మన సైడ్ వాళ్ళు ఈ వీడియో చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది, వేరే సైడ్ వాళ్ళ నుంచి కూడా చూస్తారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నా. చాలామంది అనుకుంటారు అంటే మాకు తెలుసు కదా చెప్పాల్సిన అవసరం ఏంటిది అని, వాళ్ళలో ఒకటి హోప్ అనేది వస్తుంది ఖచ్చితంగా వాళ్ళు అనుకుంటారు. ఆ అనుకోక ముందే నేను చెప్తే క్లారిటీ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్తున్నా అంతే. ఫస్ట్ రోజు దివాళీ, యాక్చువల్లీ ఒకటే రోజు దీపావళి ఉంటుంది, పూజలు దీపావళి అదే రోజు celebration ఉంటుంది. కాకపోతే నెక్స్ట్ డే మేము ఆవుకి నైవేద్యం పెడతాము. సో ఆ రోజు దీపావళి సెలబ్రేట్ చేసుకుంటాము. ఫస్ట్ రోజు అయితే ఇంకా మేము జస్ట్ అమ్మవారికి పూజ చేసుకొని దీపాలు అయితే ఇంటి ముందర పెట్టుకుంటాం అన్నమాట. లక్ష్మీ పూజలు ఒక రోజు, నెక్స్ట్ డే దీపావళి. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే నేను అమ్మవారికి అభిషేకం అయితే చేస్తున్నాను. పాలు, నెయ్యి, అలాగే చక్కెర, తేనె, అభిషేకంకి కావాల్సినవన్నీ కూడా నేను ముందుగానే అరేంజ్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసి హారతి ఇచ్చేసి అమ్మవారికి కొబ్బరికాయ అయితే కొడతామన్నమాట. ఈ విధంగా అయితే మా లక్ష్మీ పూజలు కంప్లీట్ అయిపోయాయి. సో నెక్స్ట్ డే ఏం జరిగింది అనేది కూడా వీడియోలో ఉంటుంది. వీడియోని అస్సలు కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఎలా అంటే వీడియో ఏంటిది అనేది మనకు అర్థం అవ్వదు. స్టార్టింగ్ నుంచి చూస్తేనే అదనేది అర్థమవుతుంది అనమాట.
లక్ష్మీమాతలా కొంచెం.
ఇట్లా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. మొత్తానికైతే నా లక్ష్మీ పూజ అయితే సింపుల్గా కంప్లీట్ అయిపోయింది. డెకరేషన్ అయితే ఎక్కువ ఏం చేయలేదు, నార్మల్గానే రెండు పీటలు వేసేసి ఇంకా కింద ముగ్గులు వేసి ఇంకా అమ్మవారి ఫోటో పెట్టి ఒక గిన్నెలో చిన్న అమ్మవారు పెట్టి అభిషేకం అయితే చేసేసి ఇలా ఐదు రకాల పండ్లు అయితే తెప్పించాను. పండ్లు కూడా పెట్టేసి దీపాలు పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టేసామన్నమాట. ఇట్లా అయిందన్నమాట మహాలక్ష్మి పూజ. ఇలా అయితే రెడీ అయ్యాను అనమాట. సింపుల్గా ఒక శారీ వేసేసుకొని పెద్ద హెయిర్ టప్స్ పెట్టి సింపుల్గా అయితే రెడీ అయ్యాను. గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనుకున్నాను, కాకపోతే అన్ని వర్క్స్ చేసేసుకొని పూజకు కావాల్సిన పెట్టుకొని వంటలు చేసేసరికి నాకు ఇంకా టైం అనేది అసలు సరిపోలేదన్నమాట. అందుకే get ready with me video చేయలేదు. నా సింపుల్ గెటప్ మీకు నచ్చిందా లేదా అనేది కూడా చెప్పండి. ఇప్పుడైతే ఇంకా వాకిట్లో ముగ్గుకి మొన్న కలర్ వేసాను కదా, షార్ట్ వీడియోస్ ఎవరైనా చూడలేకపోతే ఒకసారి చూడండి. సో ఈ ముగ్గుకి మంచిగా బంతి పువ్వులు పెట్టేసి మంచిగా ఒక రీల్ అయితే షూట్ చేసుకున్నాను. సింపుల్గా ఈ చీకట్లో అంతా మంచిగా ఏం రాలేదు, నార్మల్గా వచ్చిందనమాట. అలా ఒక ఐదు దీపాలు ఇంటి ముందర ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి దీ లక్ష్మీ పూజల రోజు అయితే పెడతామన్నమాట. ఇంటికి అటు సైడ్ పక్కన, గడపకి ఇటు సైడ్ పక్కన పెట్టేసి వాకిట్లో అయితే ఇలా సింపుల్గా పెట్టేశాను. మంచిగా దివాళీ రోజు మెమరీస్ ఉండడానికి ఫొటోస్ వీడియోస్ అయితే మనం ఖచ్చితంగా తీసుకోవాలి, ఎందుకంటే అవి మనకి ఎవ్రీ ఇయర్ కూడా గుర్తుండిపోతాయి అన్నమాట. నేను మంచిగా వీడియోస్ తీసుకుందామని ప్లాన్ చేసుకున్నాను, కాకపోతే చీకట్లో అంత క్లారిటీ రాలేదన్నమాట. కొంచెం ఎల్రీగా అయ్యి ఉంటే చాలా బాగా వచ్చాయి. ఏదైనా సరే ఏ ఫెస్టివల్కైనా ముందుగానే షూట్ చేసుకోవాలి. అదే రోజు ఒక్కరు ఉన్నోళ్ళైతే అదే రోజు అన్ని పనులు చేసుకొని షూట్ చేసుకొని వీడియోలు తీసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. నాకైతే మస్తు కష్టం, ఏదో చెయ్యాలి కాబట్టి అన్నట్టుగా చేశానన్నమాట. అంటే నార్మల్గా రెడీ అయ్యి ఒక్క వీడియో అయినా మెమొరీగా తీసుకోకపోతే మంచిగా ఉంటుందని చెప్పి అట్లా తీసుకున్నాను అంతే. ఇక ఫైనల్గా నాకైతే పటాకాలంటే మస్తు భయం అవుతుంది, అయినా కూడా నేను సురుసురు బత్తీలు అయితే ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ కూడా మంచిగా ముట్టించి మంచిగా వీడియోస్ ఫొటోస్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. మ్యాక్సిమం అందరూ కూడా తీసుకుంటారు, కాకపోతే అందరు పెట్టరు, మనం పెడతాం అంతే. అంటే అనుకునే వాళ్ళకి చెప్తున్నా అంతే. ఫైనల్గా మా పాపకైతే మస్తు భయము, ఆయన ఒక్కసారి అంటే చిన్నప్పుడు చేస్తా అనేది కొంచెం పెద్దగా అయిన తర్వాత తెలిసిన తర్వాత అసలు క్రాకర్స్ని ముట్టడమే మానేసింది అనమాట. అయినా ఒకటి పట్టుకొని మంచిగా తిప్పుతూ దాన్ని తిప్పిస్తున్నాను అనమాట. మీలో ఎంతమందికి పటాకాలు పేల్చడం ఇష్టం అనేది నాతో షేర్ చేసుకోండి. నాకైతే మస్తు భయం అవుతుంది అనమాట. చిన్న మా పాప అయితే మస్తు భయపడుతుంది, మా బాబు అయితే అసలు భయం లేకుండా మస్తు పటాకాలు పేలుస్తాడు, చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు వాడైతే. ఇక బయట పటాకాలు అన్నీ కూడా వళ్ళగొడుతున్నారు, సౌండ్ చాలా బాగా అనిపించాయి.
పాపం గణపతి లేకుండా అయింది.
అలా మిద్దె మీదకి వెళ్ళేసిందేమో.
దీపావళి అంటే ఇల్లు వెలిగిపోతాయి కదా. నార్మల్ డేస్లో ఇట్లా లైట్లు పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది, కానీ మనం పెట్టుకోమన్నమాట. సో దీపావళికి మాత్రం ఇట్లా ఇల్లుని మంచిగా డెకరేట్ చేస్తాం, అది కూడా సింప్లీగా డెకరేషన్ చేసామన్నమాట. నేనైతే ఫుడ్ ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఇంకా పిండి వంటలు చేయడం స్టార్ట్ చేసిన, గారెలు చక్నాలు చేసి కంప్లీట్ చేశాను. ఇంకా ఫుడ్కి వచ్చేసరికి అయితే సాంబారు, అలాగే వంకాయ అండ్ పాయసం. ఖచ్చితంగా దివాళీ రోజు పాయసం అయితే చేసుకోవాలి స్వీట్నెస్ కోసం. సో అలా ఇంకా ఫుడ్ అంతా కూడా తినేసి తర్వాత నేను సురుసురు బత్తీలు అలాగే కొన్ని పటాకులు అండ్ పూల కుండి అట్లా ముట్టించి మంచిగా ఎంజాయ్ చేసేసాను. నెక్స్ట్ డే అనమాట ఇది, అంటే దీపావళి రోజు పొద్దున్న ఇంకా ఆవుకి ఇట్లా నైవేద్యం అయితే పెడతాము. ఆవులకి ఖచ్చితంగా జాజు సున్నం వేసి ఆవులకి ఇంకా మనము బంతిపూల మాల కట్టేసి ఇట్లయితే మంచిగా ఆవు నై ఆవులకి అన్నింటికి మంచిగా నైవేద్యం అయితే పెడతాము. అలాగే ఇంటి ముందర ఇట్లా గొబ్బెమ్మని పెట్టుకుంటాం అనమాట. ఇలా పేడ వేసి ఎందుకు పెట్టుకుంటామంటే లక్ష్మీమాత కాబట్టి లక్ష్మీమాత రావాలని చెప్పి అట్లా పెట్టుకొని దాని మీద పువ్వులు అయితే మంచిగా అలంకరిస్తాము. అండ్ తర్వాత పటాకులు అయితే కొంచెం పేలలేదని చెప్పి వాళ్ళు మంచిగా ఎండబెట్టినాం. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మంచిగా పెండ దీపాలు అయితే చేసినాం. అమ్మవారికి ఇష్టమైన దీపాలు పెండ దీపాలు కాబట్టి ఖచ్చితంగా దివాళీ రోజు అమ్మవారి దగ్గర అలాగే వాకిట్లో అండ్ ఇంకా ఊర్లో ఉన్న టెంపుల్స్కి పంపిస్తారనమాట. అవి ఒకటి వెంకటేశ్వర స్వామి, పోచమ్మ టెంపుల్, అలాగే హనుమాన్ టెంపుల్స్కి ఇట్లా పంపించి ఇంకా ఇల్లంతా కూడా మంచిగా మంచిగా ముగ్గులు వేసి దీపాలతో మంచిగా అలంకరించుకొని ఇట్లా ఎంజాయ్ చేస్తామన్నమాట. నేనైతే నెక్స్ట్ డే అయితే ఏం రెడీ అవ్వలేదు, సింప్లీగా ఒక టాప్ వేసేసుకొని మంచిగా ఇట్లా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. మొత్తానికి మా Diwali celebration ఇదన్నమాట. సింప్లీ వ్లాగు పెద్దగా లెంత్గా ఏం తీయలేదు, సో నార్మలే కాబట్టి నార్మల్గానే చెప్పేశాను. సో ఇక్కడ కూడా మా పాపకి ఈరోజు కూడా మంచిగా భయం పోనిచ్చి నేను పట్టుకుంటా ముట్టియు అన్నా కూడా ఇవాళ కూడా ముట్టించలేదన్నమాట. ఇట్లుంటుంది మా పాపతోని.
రెండు రెండు ఒకటి
సో ఇవాళ లాస్ట్ డే కాబట్టి మంచిగా ఎంజాయ్ చేసాము పటాకాలతో, చాలా బాగా అనిపించింది మొత్తానికి. ఇదన్నమాట మా దివాళీ వ్లాగ్. నచ్చితే మాత్రం ఒక స్మాల్ లైక్ చేసి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి.
ఫస్ట్ టైం ఆరు ఆరేగో అట్లా నిలబడాడు, ఫోటో వస్తున్నది. ఎరే ఎట్లున్నా చిరు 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 తిరుగుతుంది కదా, ఎట్లా తిరుగుతుంది? అరే పని చూడాలరా.
Happy Diwali सारे को सारी इसके लिए happy
Happy Diwali, happy Diwali.
అదమ్మా ఇట చెప్పు అందరికీ హ్యాపీ దివాళీ.
అందరికీ హ్యాపీ దివాళీ.
హాయ్.